నమస్కారం. రామచంద్ర ప్రభువు పేరు మాత్రమే కాదు, ధర్మం, న్యాయం మరియు కరుణకు ప్రతీకం. ఈరోజు మనందరికీ ప్రేరణ ఇస్తున్న శ్రీరామచంద్ర ప్రభువు జీవిత యత్తాన్ని గురించి తెలుసుకుందాం. మొదలు పెడదాం. రామచంద్ర ప్రభువు ధర్మం, న్యాయం మరియు కరుణకు ప్రతీకం. అయోధ్య మహారాజు దశరథుడి పెద్ద కుమారుడు రాముడు పుట్టాడు. తన జీవితంలో ఎన్నో పరీక్షలను ఎదుర్కొని రాముడు తన ధైర్యం మరియు శాంతిని చూపాడు. సీతాదేవితో వివాహం చేసుకున్నాక రాముడు తన తండ్రి మాట కోసం పద్నాలుగేళ్ల అరణ్యవాసానికి వెళ్ళాడు. ఆ సమయంలో రాక్షసులు సృష్టించిన సమస్యలను పరిష్కరించాడు. రావణుడు సీతని అపహరించాడు. రాముడు హనుమాన్, సుగ్రీవ లాంటి మహావీరుల సహాయంతో లంకకి చేరాడు. రావణునిపై విజయం సాధించి సీతాదేవిని తిరిగి తెచ్చుకున్నాడు. రామచంద్ర ప్రభువు తన జీవితాన్ని ధర్మపాలనలో మరియు ప్రజలకు సంతోషం కలిగించడానికి అర్పించాడు. ఆయన జీవితం ధైర్యం, క్షమ మరియు ధర్మాన్ని నేర్పిస్తుంది. స్నేహితులారా, శ్రీ రామచంద్ర ప్రభువు జీవితం మనందరికీ ఒక ప్రేరణ. ఆయన ధైర్యం, క్షమ మరియు ధర్మం నిత్యమైన విలువలు. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.